హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని నీట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఇలా ఎల్లో కలర్ క్లాత్ అయితే స్టిచ్ వేస్తున్నాను. పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోలో చెప్పాను అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది, మీకు కూడా బోర్ అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఓన్లీ పైపింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ని అందరూ కుట్టేస్తారు, కానీ ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్. ఫినిషింగ్ ఇస్తూ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైపింగ్ వేస్ట్ అనేది గుచ్చుకోకుండా నార్మల్ పాదంతో స్టిచ్ ఎలా వేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయొద్దు. కటింగ్ ఇంపార్టెంట్, stitching ఏముందిలే అని మాత్రం అనుకోకండి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేస్తేనే కదా మనం వేసుకున్నప్పుడు లూజ్ రావడం, టైట్ రావడం అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా. ఇక్కడ నడుం పట్టీ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. నెక్స్ట్ పై వైపున నడుం బెల్ట్ క్లాత్ రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా రెడీ చేసుకుని పై వైపున ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాను కదా. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో రబ్ చేసుకొని ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ నడుం బెల్ట్ క్లాత్ అనేది ఇలా బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్తుంది. నేను నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, ఇప్పటికీ ఇలాగే కంటిన్యూ అవుతున్నాను. మీరు డాట్స్ని కుట్టుకునైనా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. ఎలా అయినా బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలి, ఫినిషింగ్ బాగుండాలి. నెక్స్ట్ రెండు వైపులా ఒకే హైట్ ఉండేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది కాబట్టి మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పై వైపుకి క్రాస్గా కుట్టుకోవాలి. రెండు వైపులా డాట్స్ ఒకే హైట్ ఉండాలి, ఎక్కువ తక్కువలు అస్సలు ఉండకూడదు. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. డాట్స్ని స్టిచ్ చేశాక నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వలన బ్లౌజ్కి ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది.
ఇలా బ్యాక్ పార్ట్ని కుట్టుకున్నాం కదా, నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నడుం లూజ్ని కరెక్ట్గా రెండు వైపులా ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, నడుం దగ్గర రెండు వైపులా ఈ విధంగా మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయింది అని అర్థం. నెక్స్ట్ మనం frontpart డాట్స్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఒక క్లాత్కి నేను కటింగ్లోనే మార్కింగ్ ఇచ్చాను కదా, ఇప్పుడే రెండవ క్లాత్కి కూడా నీట్గా ఈ మార్కింగ్స్ రెండవ క్లాత్కి కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్కి ఏమో డాట్స్ కరెక్ట్గా వస్తాయి, రెండవ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందువల్ల రెండవ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి మనం ముందుగా మార్క్ చేశాను కదా, ఆ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయడం వలన రెండవ క్లాత్కి కరెక్ట్గా ఈ మార్కింగ్స్ అన్నీ ఇంప్రెషన్ అనేది ఇలా వస్తుందన్నమాట. నీట్గా ఇలా డ్రా చేసుకొని ఫస్ట్ ఒక క్లాత్కి ఎలా అయితే డాట్స్ని మార్క్ చేసుకున్నామో రెండవ క్లాత్కి కూడా సేమ్ అలానే కుట్టుకున్నారు అంటే ఒక ఫ్రంట్ పార్ట్కి కప్ షేప్ ఎలా అయితే వస్తుందో రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా కప్ షేప్ అదే విధంగా వస్తుంది. మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం ఇలా కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి, లేదు షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. నేను కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనం స్టిచ్ వేసాక ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసి పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో క్రాస్గా డాట్ పొడవు ఎంతైతే మార్క్ చేసామో అక్కడికి అలాగే ఫస్ట్ రెండు వైపులా ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ మూడో డాట్ని క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మూడో డాట్ని స్టిచ్ వేసేటప్పుడు నేను మార్కింగ్ ఇచ్చాను కదా, లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా వచ్చేలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో frontpart క్రాస్ ఉంటుంది, అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వచ్చేలా స్టిచ్ అయితే వేసుకోవాలి. మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేయడం వలన ఐరన్ చేసినంత ఫినిషింగ్ వస్తుంది. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా రెండో frontpart కూడా డాట్స్ని స్టిచ్ వేశాక frontpart పొడవునైతే ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా రెండు సైడ్స్ frontpart పై వైపున క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మీరు బ్లౌజ్ అంతా స్టిచ్ చేశాక ఒక frontpart ఎక్కువ ఒక frontpart తక్కువ వస్తే ఏమీ చేయలేం. అందువల్ల ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్స్ని, నెక్స్ట్ shapebelt ని రెడీ చేసుకున్న తర్వాత shapebelt హైట్ని, అలాగే shapebelt యాడ్ చేశాక frontpart రెండు హైట్ అనేది చూసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ని యాడ్ చేశాక ఆటోమేటిక్గా frontpart పొడవు అయితే నీట్గా ఉంటుంది. ఇక్కడ shapebelt స్టిఫ్గా ఉండడం కోసం ప్యాంట్ క్లాత్ అయితే తీసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి రెండు లేదా మూడు లేయర్స్ వరకు ఒరిజినల్ క్లాత్ తీసుకొని పై వైపున లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా క్రింది వైపున, అదే ఖర్చును తీసుకుంటూ రెండు షేప్ బెల్ట్స్ని ఈ విధంగా కుట్టు వేసుకున్నాను. షేప్ బెల్ట్ని మనం స్టిచ్ వేసేటప్పుడు టక్స్ ఇస్తాం కదా, రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా ఉండేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక frontpart షేప్ బెల్ట్కి స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ frontpart కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఈ లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్కి క్రింది వైపున పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం shapebelt రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు అనేది అస్సలు రాదనమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, నేను ఎంత బాగా కట్ చేసినా, నేను ఎంత బాగా స్టిచ్ చేసినా frontpart కరెక్ట్గా రావట్లేదు, ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేశాక ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని అంటున్నారు కదా. మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. frontpart పొడవుని కరెక్ట్గా ఇచ్చేసి frontpart డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం షేప్ బెల్ట్ని కానీ డాట్స్ని కానీ స్టిచ్ చేశాక ప్రతి దగ్గర హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ ఫినిషింగే కాదు, ఆటోమేటిక్గా ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా shapebelt అనేది రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి అటువైపు షేప్ బెల్ట్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. క్రింది వైపు నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్కి పై వైపున క్రాస్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్కి క్రింది వైపున క్రాస్ ఉంటుంది. క్రాస్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల కొంచెం కూడా లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం shapebelt అనేది కొంచెం ముందు వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని, అంటే frontpart క్లాత్ కంటే shapebelt క్లాత్ అనేది కొంచెం ముందుకు వచ్చేలా ప్లేస్ చేసి ఈ విధంగా కుట్టు వేయడం వలన frontpart అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. కరెక్ట్గా stitching లోకి స్ట్రైట్గా వస్తుంది shapebelt పొడవుకి. frontpart cloth అనేది షేప్ బెల్ట్కి కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇలా రెండు వైపులా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక shapebelt పైన చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని కట్ చేసేయండి. చూసారా, కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, ఒక పావు ఇంచు వరకు ఆ క్లాత్ని ఇలా కట్ చేసేయండి. నెక్స్ట్ పై వైపును కూడా ఒక కుట్టు వేసుకొని ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కాటన్ టైప్లో ఉంది, సిల్కీగా లేదు. అందువల్ల మధ్యలో మీకు లైనింగ్ క్లాత్ ప్లేస్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ లైనింగ్ క్లాత్ని మధ్యలో ప్లేస్ చేశారు అంటే మనకి స్టిచ్ వేయడానికి ఇబ్బంది అవుతుంది. అంటే లోపల చాలా లేయర్స్ అయిపోతుంది కదా, ఎత్తుగా అయిపోతుంది అనమాట కాజా బెల్ట్ అనేది. అందువల్ల ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి రెడీ చేసుకొని ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకోవాలి. మధ్యలో రెండో డాట్ ఉంది కదా, అక్కడ చిన్న ఫోల్డింగ్ ఇచ్చారు అంటే హుక్స్ బెల్ట్ క్లాత్ అనేది పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక సైడు ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాక రెండో సైడు ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా కాజా బెల్ట్ క్లాత్, అలాగే frontpart పొడవు ఎంత ఉంటుందో పొడవు కంటే ఒక రెండు ఇంచెస్ ఎక్స్ట్రా పొడవు తీసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే క్లాత్ అనేది క్రింది వైపుకి ప్లేస్ చేసుకొని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. పై వైపును కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో రెండవ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకున్నారు అంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. కట్ చేయడానికి ముందు ఒకసారి హుక్స్ బెల్ట్ క్లాత్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. చూసారా, రెండు frontpart పొడవు అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకున్నారు అంటే నాకే కాదు మీకు కూడా బ్లౌజ్ ఫినిషింగ్తో పాటు ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా రావాలన్నమాట frontpart అనేది. వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్నారనుకోండి బ్లౌజ్ ఫిట్టింగ్ ఎందుకు రాదు, అసలు frontpart ఎందుకు కుదరదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎందుకు రాదో చూద్దాము. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి రెండు వైపులా జాయింట్ వేసుకున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హ్యాండ్స్కి అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ని యాడ్ చేశాను కదా, ఈ క్లాత్ రైట్ సైడ్ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాను కదా పైపింగ్ కోసం. హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ముందుగా నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను. ఇక్కడ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా మనం నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ మనకి సూదికి అలాగే ఇక్కడ థ్రెడ్ ఉంది చూసారా, మధ్యలో ఆ థ్రెడ్కి కరెక్ట్గా గ్యాప్ అనేది ఈ పాదం మధ్యలో ఉంటుంది.
పన్నెండవ నంబర్ థ్రెడ్తో మనం పైపింగ్ క్లాత్ని ఇలా రెడీ చేసాము అంటే మన మిషన్ పాదం మధ్యలో సూదికి అలాగే ఈ దారానికి సరిపడా గ్యాప్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కుట్టు వేయడం వలన మనకి కరెక్ట్గా థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది వస్తుంది. చూసారా, ఇలా రెండు హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్కి మనం పైపింగ్ని కుట్టుకున్నాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఆల్రెడీ మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే స్టిచ్ పైన మనం స్టిచ్ వేసుకున్నాము అంటే పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ రెండు క్లోత్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదనమాట. మన లేడీస్కి పైపింగ్ క్లాత్ అనేది కొంతమందికి స్కిన్ ఇరిటేషన్ వచ్చేసి రెడ్డిష్గా అయిపోతుంది. మీరు ఎంత కాస్ట్లీ పైపింగ్ క్లాత్ తీసుకున్నా కూడా కొంతమందికి రెడ్డిష్గా అయిపోవడం, ఇచ్చింగ్ రావడం అలాంటివి ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళకి పైపింగ్ని ఎలా పడితే అలా స్టిచ్ వేయకూడదు. నేనైతే ఆల్మోస్ట్ అందరికీ పైపింగ్ని చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తాను. బ్లౌజ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ చేసామనుకోండి, కాటన్ క్లాత్ బాడీకి టచ్ అవుతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. కాబట్టి చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ కనిపిస్తుంది. బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పైపింగ్ అయితే నేను ఎక్కువగా ఇదే మెథడ్ని యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇలా ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి రెండు హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్కి ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. లైనింగ్ని నీట్గా ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఈ లైనింగ్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ ఇలా నీట్గా పై వైపుకి వస్తుంది. పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా పైపింగ్ని స్టిచ్ వేయడం వలన లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఒరిజినల్ క్లాత్ పై వైపుకి వస్తుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి ఇలా నీట్గా రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు అస్సలు లాగకూడదు. పైపింగ్ పక్కనే ఇలా స్టిచ్ వేశారు అంటే నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అనేది హ్యాండ్స్కి సింపుల్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, పైపింగ్ ఎంత నీట్గా ఉందో, సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు పై వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. అందువల్ల గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నేను ఎక్కువగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని మిషన్తోనే యాడ్ చేస్తాను. ఇలా స్టిచ్ వేయడం వల్ల బ్లౌజ్కి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. కొంచెం లేట్ అయినా బ్లౌజ్కి చాలా నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి మాత్రమే నేను ట్రై చేస్తాను. ఈజీగా స్టిచ్ చేసే టిప్స్ అయితే ఫాలో అవుతాను, కానీ ఫినిషింగ్ మాత్రం అస్సలు తగ్గకూడదనమాట. ఫినిషింగ్ ఇస్తూ బ్లౌజ్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఫినిషింగ్ బాగా ఇవ్వడానికి మాత్రమే ట్రై చేస్తాను. ఫినిషింగ్ ఇవ్వాలి అంటే తప్పకుండా బ్లౌజ్ stitching అయితే కొంచెం లేట్ అవుతుంది, అయినా ఫినిషింగ్ ఇవ్వాలి అంటే తప్పదనమాట. మీరు బ్లౌజ్ని ఫాస్ట్గా కుట్టాలి అని స్టిచ్ చేశారు అంటే తప్పకుండా ఆ బ్లౌజ్కి ఫినిషింగ్ అయితే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేశాక ఇక్కడ పైపింగ్ని కూడా స్టిచ్ వేశాను. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ మాత్రమే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు పైపింగ్ని కొంచెం క్లియర్గా చెప్పండి అని, అందుకోసం నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా పైపింగ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్ని కుట్టు వేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఒక సైడ్ హ్యాండ్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో యాడ్ చేసుకొని రెండో సైడ్ హ్యాండ్ని కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు మనం టక్స్ ఇస్తాం కదా, ఆ రెండు టక్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా ఈ టక్స్ దగ్గరికి వస్తుంది. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే యాడ్ చేసుకోండి. అప్పుడే కరెక్ట్గా హ్యాండ్ అయితే ఇలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా armhole కర్వ్ అనేది ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనకి armhole ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా కుట్టు వేస్తాను. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇలా అలవాటు అయిపోయింది. Back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. చూసారా నడుం లూజ్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. కటింగ్ కరెక్ట్గా చేసాము అంటే stitching ఇలా నీట్గా వస్తుంది. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే ఇలా నీట్గా రావాల్సిందే. మీకు సైడ్ జాయింట్ దగ్గర నేను రెండు ఇంచెస్ ఖర్చుని ఇచ్చాను కదా, ఇక్కడ కూడా ఎక్కువ తక్కువలు అస్సలు రాదు, కరెక్ట్గా రెండు ఇంచెస్ మాత్రమే వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి armhole ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, టక్స్ ఇస్తాం చూసారా, ఆ టక్స్ దగ్గరికి కరెక్ట్గా రెండు క్లోజ్ ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా back part front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా మీరు లైన్ని డ్రా చేసుకున్నారనుకోండి బిగినర్స్ అయితే, ఇలా సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి.
ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు రావాలి. ఇలా వచ్చింది అని అంటే మనం బ్లౌజ్కి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము, అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా కట్ చేసాము అని అర్థం. ఇలా మనం మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉంటే ఎక్కువగా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే కొంచెం ట్రిమ్ చేసేయండి. లేదు రెండు ఇంచెస్ ఖర్చు ఉంటే బాగుంటుంది, వీళ్ళు లావు అవుతూ తగ్గుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా స్టిచ్చెస్ వేసుకోవడానికి క్లాత్ ఉంటే బాగుంటుంది అంటే క్లాత్ ఉంచేసేయండి. నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువలు ఉంది, ఆ క్లాత్ని నీట్గా ఇలా ట్రిమ్ చేసేస్తున్నాను. చూసారా, ఇలా అనమాట. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసేయండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ఉందో, ప్లస్ గుర్తు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాను. చూసారా బ్యాక్ పార్ట్ frontpart పొడవు దగ్గర కానీ నడుం దగ్గర కానీ ప్లస్ గుర్తు చూసారా చంక దగ్గర ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. సైడ్ జాయింట్ రెండు వైపులా ఇంత నీట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ stitching పర్ఫెక్ట్గా వచ్చింది. ఆటోమేటిక్గా బ్లౌజ్కి ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా బ్లౌజ్ stitching అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని ఎంత నీట్గా స్టిచ్ వేశానో. పైపింగ్ అసలు ఉందా లేదా బ్లౌజ్లోనే ఈ డిజైన్ ఉందా అన్నట్టుగా ఉంది కదా ఫ్రెండ్స్. పైపింగ్ అయితే ఒక సన్నని లైన్ లాగా బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకుండా పైపింగ్ని ఇలా స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ కానీ, అలాగే ఫ్రంట్ నెక్ చూసారా రౌండ్ షేప్ కానీ, frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా, అలాగే shapebelt కానీ ఇలా నీట్గా రావాలన్నమాట. frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసుకోవాలి. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదూ. మీరు ఇలా బ్లౌజ్ని మన మెథడ్లోనే కట్ చేసి బ్లౌజ్కి ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకొని బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించదు. బ్యాక్ సైడ్ ఇలా కాటన్ క్లాత్ వస్తుందన్నమాట. నాకైతే లైనింగ్ క్లాత్ లేదు, ఒరిజినల్ క్లాత్ చాలా స్మూత్గా ఉంది. అందువల్ల ఒరిజినల్ క్లాత్తో నేను పైపింగ్ బాడీకి టచ్ అయ్యేలా ఈ విధంగా స్టిచ్ వేశాను. అంటే హెమ్మింగ్ వేసినప్పుడు రాంగ్ సైడ్కి బ్లౌజ్ పీస్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇలా బ్లౌజ్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్. ఇక్కడ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుంటూ బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే జెరాక్స్ లాగా బ్లౌజ్ అయితే రావాల్సిందే.
ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ను కూడా స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి అయితే ఇలా నెట్టెడ్ క్లాత్ని డిజైన్ చేశాను. మనం ఓవర్లాక్ వేసినప్పుడు కానీ అలాగే armhole దగ్గర వేస్ట్ కనిపించకుండా, అంటే లోపల ఖర్చు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని షోల్డర్ వైపుకి ప్లేస్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను, నెట్టెడ్ బ్లౌజ్ కాబట్టి. ఈ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగుందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.